శివుడికి పూజ చేసే బిల్వాలు అవి మూడు రకాలు ఉన్నాయి. ఏక బిల్వము, త్రిదళము, మహాబిల్వం ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఫ్యాషన్ ఫ్రూట్స్ ఇవి. హాయ్ అండి, ఈరోజు మీకు ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ చూపిస్తాను. దీంట్లో కాయలు ఉన్నాయండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు.
ఇవి కరెక్ట్గా లెక్క పెట్టలేదు కానీ చాలా కాయలు అయితే ఉన్నాయి. మన బాడీకి ఇమ్యూనిటీ పెంచే ఎన్నో ఫ్రూట్స్ ఉన్నా దాంట్లో ఫ్యాషన్ ఫ్రూట్ ఒకటి. దీని గురించి కొంతమందికే తెలుసుంటుంది. ఇది చూడండి, ఇంత గుబురుగా ఇంత పెద్ద మొక్కగా అల్లుకో ఉన్న ఈ ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క గురించి ఈరోజు కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఈ మొక్క వయసు ఒక సంవత్సరమే అండి, ఎన్నో సంవత్సరాలు కాలేదు. అయినా చూడండి ఎంత బాగా గుబురుగా అల్లుకోపోయిందో. కాయలు కూడా చూడండి గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. ఇది మన నెల్లూరు మిద్దెతోట గ్రూప్లో ఉన్న అనంతలక్ష్మి వాళ్ళ గార్డెన్లో పెరుగుతున్న మొక్క అండి. తన దగ్గర ఈ మొక్కతో పాటు ఎన్నో రకాల పండ్ల పూల మొక్కలు ఉన్నాయండి. లోటస్లు అయితే ఎన్నో రకాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ వీడియోలో అన్ని మొక్కలు చూపించలేకపోతున్నానండి, కొన్ని మటుకు చూపిస్తున్నాను. ఈ మొక్కకి చక్కని పందిర్లేసి ఎంత అందంగా అల్లిచ్చినారు చూడండి. కాబట్టి ఇది బాగా అల్లుకొని ఎంతో అందంగా ఉంది. ఇక్కడ చూడండి, ఈ పెరట్లో ఒక పందిరిలాగా వేశారు. దీనికి పాదులాగా ఎక్కించి బాగా అల్లిచ్చున్నారు కాబట్టి బాగా గుబురుగా అల్లుకోపోయింది. ఈ లొకేషన్ మనం డైరెక్ట్గా చూస్తే ఎంతో కళ్ళకి అందంగా ఉంది. ఈ కాయలు అయితే బెలూన్స్ లాగా ఈ విధంగా వేలాడుతూ ఉన్నాయి. మనం ఫంక్షన్స్ అప్పుడు బెలూన్స్ డెకరేషన్ చేస్తాం కదండి, అప్పుడు ఎలా ఉంటాయో ఆ విధంగా కనిపిస్తున్నాయి. ఈ ఫ్రూట్స్ స్టార్టింగ్లో ఈ విధంగా ఉంటాయి. ఇవి కానీ బాగా అయితే మంచి పింక్ కలర్లో వస్తాయి. ఈ ఫ్రూట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు మనకు దొరికితే ఇవి తీసుకోవడం చాలా మంచిది. దీంట్లో ఐరన్, విటమిన్, ప్రోటీన్, మినరల్స్తో పాటు ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుందండి. నెక్స్ట్ దీంట్లో సి విటమిన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని మనం జ్యూస్ రూపంగా కూడా తీసుకోవచ్చు. అలా జ్యూస్ తీసుకుంటే మన బాడీకి ఎంతో చలువ చేస్తుంది.
ఈ కాయలు ఎప్పుడైనా చూసారండి మీరు? చూడండి, దగ్గర నుంచి చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇదో ఇక్కడ ఒక గుత్తుంది చూడండి పైన.
వీటిని తాకుతుంటే స్మూత్గా బాల్లాగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి చూసేదానికి. అలాగే వీటిని చూస్తుంటే సడన్గా మనకి మారేడుకాయలు చూసినట్టు కూడా అనిపిస్తున్నాయి.
ఇది ఇక్కడంతా లోపలంతా అవే ఉన్నాయండి. ఇక్కడంతా పసుపు వేస్తున్నారు. ఇవన్నీ చూడండి, ఇవి పాత ఫ్రిడ్జ్లు వాటిల్లో వేస్తున్నారు పసుపు. ఇదంతా ఇదంతా పసుపే అండి. ఇది చూడండి నూనె ఫ్రూట్, దగ్గరకు రమ్మాయి.
ఈ ఫ్రూట్ని కూడా మనం జ్యూస్ రూపంలో తీసుకుంటే మన బాడీలో క్యాన్సర్ కణాలు రాకుండా అరికడుతుందండి.
చూడండి నూనె ఫ్రూట్ ఇది.
ఇది డయాబెటీస్ ఉండే వాళ్ళు కూడా చాలా చాలా మంచిదండి.
ఇది జ్యూస్ చేసుకొని తాగుతారండి. ఇది డైరెక్ట్గా తినకూడదు, దాన్ని జ్యూస్ చేసుకొని తాగాలి. చాలా ఉంది పసుపు అంతా, ఇక్కడంతా పసుపే.
చూడండి.
ఇప్పుడు ఈ పందిరి మీద చూడండి ఎన్ని ఫ్యాషన్ ఫ్రూట్స్ కాస్తున్నాయో, అవన్నీ దగ్గర నుంచి చూద్దాము. ఈ పందిరిలోనే పెద్ద నేతి బీరకాయలు కూడా కాస్తున్నాయి అక్కడ.
నెక్స్ట్ చిక్కుడు చెట్టు, నేతి బీరకాయ, ఫ్యాషన్ ఫ్రూట్ మూడు అల్లుకో ఉన్నాయి. ఫ్యాషన్ ఫ్రూట్స్ అయితే అసలు కౌంట్ చేయలేనన్ని వచ్చున్నాయండి, చాలా ఉన్నాయి కంప్లీట్గా. చూడండి దగ్గర దగ్గర ఎన్ని ఉన్నాయో, అందులో నాకు హైట్గా ఉంది. ఇది ఇక్కడ ఉంది చూడండి, ఇది చూసారా ఫ్రెండ్, ఇక్కడ ఉడతలు కొట్టి పడేస్తున్నాయండి.
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ ఫ్రూట్స్ కొంచెం మాగ్గానే ఉడతలు ఏ విధంగా కొట్టి పడేస్తున్నాయో.
కొంచెం మాగ్గానే ఆరాటం వాటికి, మనకన్నా మనం ఎక్కడ తినేస్తామన్న ఆరాటంతో వాటి మనకన్నా ముందుగా ప్లాన్ చేసుకొని కొట్టి పడేస్తున్నాయండి. ఇది చూడండి, ఇది కూడా ఇంకా మాగలేదు, కొట్టేస్తున్నాయి. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఉడతలు ఈ ఫ్రూట్స్ని ఈ విధంగా కొరికి చాలా వరకు వేస్ట్ చేసేస్తున్నాయండి. యానిమల్స్, బర్డ్స్ బైట్ చేసినట్టు మనం తినకూడదు కాబట్టి ఈ సీడ్స్ అన్ని తీసి సాయిల్లో వేసేస్తున్నాను. ఈ సీడ్స్ ద్వారా మొక్కల్ని ఈజీగా ప్రాపగేట్ చేయొచ్చండి. స్టెమ్ ద్వారా అయితే చాలా కష్టం అని కూడా విన్నాను.
ఇట్లా పల్పు చూడండి ఎలా ఉందో. ఇవి ఉడతలు కొట్టేస్తున్నాయి కాబట్టి సీడ్స్ దాంట్లో వేసేసాను. ప్లాంట్స్ వస్తే ఎవరికైనా షేర్ చేస్తారన్న ఉద్దేశంతో. నెక్స్ట్ చాలా ఉన్నాయి ఫ్రూట్స్ అయితే చాలా ఉన్నాయండి. ఏదైనా ఒక్కటి కలర్ ఉన్నా కోద్దాం అనుకుంటున్నా, నాకైతే అసలు కనిపిలా.
ఒకవేళ ఒక్క కాయన దోరగా కనిపిస్తే మీకు కట్ చేసి చూపిస్తామని వెతుకుతున్నాను.
మంచి వాసన వస్తుంది ఇది. ఏం ఫ్లేవర్ నాకైతే క్యాచ్ చేయలేకపోతున్నాను. చాలా బాగుంది ఫ్లేవర్ అయితే. ఇక్కడంతా అవే, అది అక్కడ కూడా ఉన్నాయి. అది చూడండి నేతి బీరకాయ ఎంత పెద్దది ఉందో.
ఈ ఫ్యాషన్ ఫ్రూట్స్లో రెండు రకాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసే ఫ్రూట్ అయితే డార్క్ పింక్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి లెమన్ లాగా ఎల్లో కలర్లో కొంచెం కోలగా ఉంటుంది. దీని లోపల పల్ప్ అయితే రెండింటికి ఒకేగా ఉంటుంది. ఈ ఫ్రూట్తో మనం జ్యూస్ చేసుకోవచ్చు, షర్బత్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా అలాగే తినేయచ్చండి. ఈ సీడ్స్లో కూడా ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి అంటున్నారు కాబట్టి ఈ సీడ్స్ని కూడా కరకర నవ్వులు అలాగే తినేయచ్చండి. అయితే ఈ మొక్క వేడి ప్రాంతాల కన్నా చల్లని ప్రాంతాల్లో బాగా గుబురుగా పెరిగి ఎక్కువ కాయలు కూడా కాస్తాయని విన్నాను. ఈ మొక్కను మనం పెరటి తోటల్లో లేదంటే టెర్రస్ గార్డెన్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. అయితే కొంచెం చల్లదనం ఉండేటట్టు చూసుకోవాలి. ఈ ఫ్రూట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దీన్ని జ్యూస్ రూపంలో లేదంటే డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. దీన్ని తీసుకుంటే మన బాడీలో కణాలు బాగా పునరుత్పత్తి అవుతాయి కాబట్టి దీన్ని మన డైట్లో చేర్చుకోవడం ఎంతో మంచిది. నెక్స్ట్ క్యాన్సర్ పేషెంట్లకి కీమోథెరపీ ఇచ్చేటప్పుడు ఈ ఫ్రూట్ జ్యూస్ని తీసుకుంటే చాలా చాలా మంచిది అంటారు. వీటి పండ్లే కాదండి, వీటి ఫ్లవర్స్ కూడా రాఖీ ఫ్లవర్స్ లాగా ఎంతో అందంగా ఉంటాయి. ప్రస్తుతానికైతే ఈ మొక్కకి ఒక్క ఫ్లవర్ కూడా లేదు, అందువల్ల చూపించలేకపోతున్నాను.
మొత్తానికి చెట్టు అంతా గాలిస్తే ఒకే ఒక దోరకాయ కనిపించిందండి. ఇప్పుడు దాని లోపల ఎలా ఉందో కట్ చేసి చూపిస్తాను మీకు.
ఇది కోస్తానండి ఇప్పుడు. ఇప్పుడు ఇది ఒక్కటి కొంచెం కలర్ ఉందండి, దీన్ని కట్ చేసి టేస్ట్ చేసేద్దాం ఎట్టుందని. ఇదండి. ఇప్పుడు టేస్ట్ చేస్తానండి. ఫస్ట్ బయటకైతే తియ్యి ఉంది, తర్వాత కొంచెం పులుపు తగులుతుంది, కమలా పండు టేస్ట్ ఉందండి, పైనాపిల్ ఫ్లేవర్తో ఉంది, చాలా బాగుంది టేస్ట్.
ఈ ఫ్రూట్ని ఫస్ట్ టైం టేస్ట్ చేశాను కాబట్టి ఈ ఫ్లేవర్ అర్థం కావట్లేదు, అందుకని ఇంకోసారి మళ్ళీ టేస్ట్ చేస్తున్నాను. కొంచెం టేస్ట్ అయితే బ్లాక్ గ్రేప్స్ తింటున్నా అలా కూడా ఉందండి.
మంచి ఫ్లేవర్ ఉంది. అదే సీడ్స్ అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి, కొంచెం హార్డ్గా ఉన్నాయండి సీడ్స్, కొంచెం పులపులగా, అంటే ఇది కంప్లీట్గా మాలేదు కాబట్టి కొంచెం పులుపు ఉంది. బాగా మంచి కలర్ రావాలి, రెడ్డిష్ కలర్ వస్తే తీయగా ఉంటుందంట. నేను ఫస్ట్ టైం టేస్ట్ టేస్ట్ చేస్తున్నాను. ఇది కీమోథెరపీ ఇచ్చే వాళ్ళకి చాలా మంచిదండి ఇది జ్యూస్ చేసిస్తే.
ఈ ఫ్రూట్ని జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజుల వరకు పాడవకుండా ఉంటుంది.
చామంతులు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇది white, pink, red colour, red orange mix అండి. చిన్న బటన్ చామంతి లాగా ఉన్నాయి చూసేదానికి, చిన్న చిన్న చిట్టి. నెక్స్ట్ ఇక్కడ చూడండి రాధా మనోహర్ ఇది.
నెక్స్ట్ ఇప్పుడు మీకు ఆకు సంపంగి మొక్క చూపిస్తాను. దీని ఫ్లవర్స్ అయితే గుత్తులు గుత్తులు కాస్తాయండి. ఇవి స్టార్టింగ్లో ఈ విధంగా గ్రీన్ కలర్లో ఉంటాయండి. నెక్స్ట్ కొంచెం పండిన తర్వాత లైట్ ఎల్లోయిష్గా మనోరంజన్ పూలు ఉంటాయి కదా, ఆ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మాగిన పువ్వు ఒకటి ఉందండి, చూపిస్తాను మీకు. ఇది ఇంచుమించు మనోరంజన్ పువ్వులాగే ఉంటుంది. స్మెల్ అయితే మనోరంజన్ పువ్వు కన్నా ఇంకా మంచి ఫ్లేవర్తో చాలా గుమగుమలాడితే ఎంతో బాగుంటుందండి.
ఇక్కడ బిల్వాలు, బిల్వ పత్రాలు ఉన్నాయి కదండి, శివుడికి పూజ చేసే బిల్వాలు. అవి మూడు రకాలు ఉన్నాయి. ఏక బిల్వము, త్రిదళము, మహాబిల్వం ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఏక బిల్వం చూడండి ఎలా ఉందో. ఇది ఏక బిల్వము, ఇది త్రిదళం. ఇది
ఇదైతే మహాబిల్వము. మన ఇళ్లలో ఇది రేర్గా పెంచుకునే మొక్కే అండి ఇది. ఈ వీడియోలో మీరు అనంతలక్ష్మి వాళ్ళ గార్డెన్లో పెంచుతున్న రేర్ మొక్కలు కొన్నింటిని చూశారు కదండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని చూపిస్తాను. బాయ్ అండి. సో ఇప్పుడు మీరు చూసిన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. బాయ్ అండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.